నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వేల్పూర్ మండలంలోని రామన్నపేట గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గ్రామం అతలాకుతమైన సంగతి తెలిసినది. కానీ భారీ వర్షాలకు ముందే వేల్పూర్ నుండి రామన్నపేట వెళ్ళు ప్రధానమైన రహదారి బలహీనం ఏర్పడిన సందర్భంలో అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టిన దాఖలాలు లేవు. ఈ వర్షాలకు పూర్తిగా తార్ రోడ్డు ధ్వంసమై అడ్డంగా తార్ రోడ్డు కోతకు గురై వరద నీరు భారీగా ప్రవహించుతూనే ఉన్నది. ఇట్టి పరిస్థితుల్లో ఈ భారీ వర్షాల వలన ప్రజలకు అనేక ఇబ్బందులు తెచ్చిపెట్టింది. గత మూడు మాసాలుగా వేల్పూర్ నుండి రామన్నపేట వెళ్ళు రోడ్డు మూసివేయబడింది. ఇట్టి ప్రభావం వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం, కిరాణం, ప్రజా పరిపాలనా కార్యక్రమాలు అన్నీ స్తంభించిపోయాయి. అనేక పలుమార్లు రామన్నపేట గ్రామ ప్రజలు తమ ఇబ్బందులు గోడును తహసీల్దారుకు, ఇటు గ్రామ పంచాయతీ అధికారులకు తమ ఇబ్బందులు తెలిపామని, అయినా అధికారులు ఇకనైనా స్పందించి రోడ్డు పనులు పునః ప్రారంభించి రోడ్డు నూతన మార్గం వేయాలని రామన్నపేట ప్రజలు డిమాండ్ చేశారు.
ఎప్పుడైనా కాకా.